శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ రోజు పారాయణం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇరవై ఐదవ అధ్యాయం. శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, సత్యభామ, నారద ప్రోక్తలైన సంగతులతో, అంటే నారదుడు చెప్పిన సంగతులతో ఆశ్చర్య మనస్కుడు అయిన పృథువు ఆ ఋషిని పూజించి అతని వద్ద సెలవు తీసుకున్నాడు. ఆ కారణంగా ఈ మూడు వ్రతాలు కూడా నాకు అత్యంత ప్రీతిపాత్రం అయి ఉన్నాయి. మాఘ కార్తీక వ్రతముల వలనే తిథులలో ఏకాదశి, క్షేత్రములలో ద్వారక నాకు అత్యంత ప్రియమైనవి సుమా. ఎవరైతే వీటిని విధి విధానంగా ఆచరిస్తారో వాళ్ళు నాకు యజ్ఞాది కర్మకాండలు చేసిన వారి కంటే కూడా చేరువ సన్నిహితులు అవుతున్నారు. అటువంటి వాళ్ళు నా కరుణాప్రాప్తులై పాపభీతి లేని వాళ్ళు అవుతారు. శ్రీకృష్ణ వచనామృత శ్రవణజాత విస్మయమైన సత్యభామ, స్వామి, ధర్మదత్తునిచే ధారపోయబడిన పుణ్యం వలన కలహకు కైవల్యం లభించింది. కేవలం కార్తీక మాసపు పుణ్యం వలన రాజద్రోహ మొదలైన పాపాలు పటాపంచలైపోతున్నాయి. స్వయంకృతాలో కర్తల నుండి దత్తములో అయినవి సరే, అలా కాకుండా మానవ జాతికి పాపపుణ్యాలు ఏర్పడే విధానం ఏమిటి, దానిని వివరించు అని కోరడంతో గోవిందుడు ఇలా చెప్పసాగాడు. పాపపుణ్యాలు ఏర్పడే విధానం. దేశగ్రామ కులాన్యస్యుర్భోగభాంజి కృతాదిషు కలౌతు కేవలం కర్త ఫలభక్ పుణ్యపాపయోః. ప్రియా, కృతయుగంలో చేయబడిన పాపపుణ్యాలు దేశానికి, త్రేతాయుగంలో చేయబడిన పాపపుణ్యాలు గ్రామానికి, ద్వాపర యుగంలో చేయబడిన పాపపుణ్యాలు వారి వారి వంశాలకి చెందినవి. కలియుగంలో చేయబడిన కర్మఫలం మాత్రం కేవలం ఆ కర్త ఒక్కడికే సిద్ధిస్తుంది. ఏం చెప్తున్నారు? కృతయుగంలో చేయబడిన పాపపుణ్యాలు దేశానికి, త్రేతాయుగంలో చేయబడిన పాపపుణ్యాలు గ్రామానికి, ద్వాపర యుగంలోనివి వారి వారి వంశాలకి చెందినవి. కలియుగంలో చేయబడిన కర్మఫలం మాత్రం కేవలం ఆ కర్త ఒక్కడికే సిద్ధిస్తుంది. అంటే ఎవరు చేసుకున్న కర్మ వారు అనుభవించాలి. సంసర్గరహిత సమాయత్తములయ్యే పాపపుణ్యాలను గురించి చెప్తాను విను. ఫలాపేక్ష కలిగిన మానవుడు ఒక పాత్రలో భుజించటం వలన, ఒక స్త్రీతో రమించటం వలన కలిగే పాపపుణ్యాలను తప్పనిసరిగా సంపూర్తిగాను అనుభవిస్తున్నాడు. వేదాది బోధనల వలన, యజ్ఞము చేయటం వలన, పంక్తి భోజనం వలన కలిగే పాపపుణ్యాలలో నాలుగవ వంతును మాత్రమే పొందుతున్నాడు.
ఇతరులచే చేయబడే పాపపుణ్యాలను చూడటం వలన, వినడం వలన, తలుచుకోవటం వలన అందులోని వందవ భాగాన్ని తాను పొందుతూ ఉన్నాడు. ఇతరులను ద్వేషించేవాడు, తృణీకరించేవాడు, చెడుగా మాట్లాడేవాడు, పితూరీలు చేసేవాడు, వీడు ఇతరుల పాపాలను తాను పుచ్చుకొని తన పుణ్యాన్ని జారవిడ్చుకుంటున్నాడు అని తెలుసుకో. ఎలా చెప్తున్నారో చూడండి, పాపాలు ఏ రకంగా మనం చేసుకుని పుణ్యాన్ని జారవిడ్చుకుంటున్నామో చెప్తున్నాడు ఇందులో. ఏమని చెప్తున్నారు మళ్ళీ ఇంకోసారి చెప్పుకుందాం. ఫలాపేక్ష కలిగినటువంటి మానవుడు ఒక పాత్రలో భుజించటం వలన, ఒక స్త్రీతో రమించటం వలన కలిగే పాపపుణ్యాలను తప్పనిసరిగాను సంపూర్తిగాను అనుభవిస్తున్నాడు. వేదాది బోధనల వలన, అంటే వేదాలు చెప్పిన బోధనల వలన, యజ్ఞం చేయటం వలన, పంక్తి భోజనం వలన కలిగే పాపపుణ్యాల్లో మానవుడు నాలుగో వంతు పొందుతున్నాడు. ఇతరులచే చేయబడే పాపపుణ్యాలను చూడటం వలన, వేరే వాళ్ళు చేసే ఉంటాయి కదా, అవి చూడటం వలన, వినడం వలన, వాటిని తలుచుకోవటం వలన, ఆ విధంగా చేయటం వలన ఏమవుతుంది, అందులోని వందవ భాగాన్ని ఆ మానవుడు పొందుతున్నాడు. అంతేకాదు, ఇతరులను ద్వేషించేవాడు, తృణీకరించేవాడు, చెడుగా మాట్లాడేవాడు, పితూరీలు చేసేవాడు, వీడు ఇతరుల పాపాలను తాను పుచ్చుకొని తన పుణ్యాన్ని జారవిడ్చుకుంటున్నాడు. అందుకని ఈ పనులేవి కూడా ఏ మానవుడు చేయకూడదు అని దీని అర్థం. ఇంకా ఏమేమిటి, తన భార్య చేతనో, కొడుకు చేతనో, శిష్యుని చేతనో ఇతరుల చేత సేవలు చేయించుకున్నట్లయితే తప్పనిసరిగా వారికి తగినంత ద్రవ్యాన్ని ఇచ్చి తీరాలి. అలా ఇయ్యని వాడు తన పుణ్యంలో సేవానురూపమైన పుణ్యాన్ని ఆ ఇతరులకు జారవిడుచుకున్నవాడు అవుతున్నాడు. పంక్తి భోజనాలలో భోక్తలలో ఏ లోపం జరిగినా ఆ లోపం ఎవరికి జరిగిందో వారు యజమానుల పుణ్యంలో ఆరో భాగాన్ని హరించిన వారు అవుతున్నారు. ఇంకా స్నాన సంధ్యాదులను ఆచరిస్తూ ఇతరులను తాకినా, ఇతరులతో పలికినా వారు తమ పుణ్యంలో ఆరో వంతు ఆ ఇతరులకు కోల్పోతారు, వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఎవరి నుంచైనా యాచన చేసి తెచ్చిన ధనంతో ఆచరించిన సత్కర్మల వలన కలిగే పుణ్యం ధనమిచ్చిన వానికే చెందుతుంది. ఎవరి దగ్గర నుంచి పట్టుకొచ్చి మనం పుణ్యం చేస్తే అది మనకి రాదు. ఎవరి ధనం తెచ్చి చేశామో అది వాళ్ళకే పెడుతుంది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, పొద్దున్నే పక్క వాళ్ళ దొడ్లో పూలు కోసుకెళ్ళి పూజ చేస్తారు. దానివల్ల పుణ్యం రాకపోగా పాపం వస్తుంది. ఎవరి దొడ్లో అయితే అడగకుండా కోసుకొచ్చి పూజ చేస్తారో పక్క వాళ్ళ దొడ్లో పూలు, ఆ పూజ అంతా, ఆ పూజా ఫలమంతా ఎవరి దొడ్లో అయితే పూలు తెచ్చారో వాళ్ళకే వెళ్ళిపోతుందట.
అందుకని పొద్దున్నే చాలామంది బ్యాగులు పుచ్చుకుని పెడుతూ ఉంటారు. పక్కన అయ్యో వాళ్ళు వేసుకున్నారే వాళ్ళకి కావాల్సి వస్తాయేమో అన్న ఆలోచన లేకుండా ప్రతి గుమ్మంలోనూ ఆగి అన్నీ కోసేసుకుని వెళ్ళిపోతారు. అలా కోసి ఇంటికి వెళ్ళి పూజ చేయడం వల్ల వచ్చే ఫలితం ఏమిటి? ఎవరింట్లో నుంచి తెచ్చి పూజ చేశారో పూజ చేశారో ఆ పుణ్యం వాళ్ళకి వెళ్ళిపోతుంది, లేనిపోని పాపాలు మనకు అంటుతాయి. అందుకని అలాంటి పనులు చేయకూడదు అని మనకి ఇంత స్పష్టంగా చెప్తున్నారు. కర్తకు కర్మఫలం తప్ప మరేమీ మిగలదు. దొంగిలించి తెచ్చిన పరద్రవ్యంతో చేసే పుణ్యకర్మల వలన పుణ్యం ఆ ధనం యొక్క యజమానికే చెందుతుంది తప్ప ఆ చేసేవాడికి దక్కదు. ఇప్పుడు మనం పూలు తెచ్చుకుని పూజ చేస్తే ఎలా ఉంటుందో ఇదే ఆ పుణ్యం ఆ ధనం యొక్క యజమానికి, అంటే ఆ పువ్వుల యొక్క యజమానికే చెందుతుంది తప్ప ఈ పూజ చేసేవాడికి దక్కదన్నమాట. ఇంకా రుణశేషం ఉండగా మరణించిన వారి పుణ్యంలో శేష రుణానికి తగినంత పుణ్యం రుణదాతకు చెందుతూ ఉంది. ఎవరి దగ్గర అయితే అప్పు తీసుకున్నాడో అతనికి వెళ్ళిపోతుంది. పాపం కానీ పుణ్యం కానీ ఫలానా పని చెయ్యాలనే సంకల్పం కలిగినవాడు, ఆ పని చేయడంలో తోడ్పడేవాడు, దానికి తగిన సాధన సంపత్తిని సమకూర్చినవాడు, ప్రోత్సహించేవాడు, ఇలా తలా ఒక అరవంతు ఫలాన్ని పొందుతారు. కనుక అలాంటి వాటిలో మనం పాలు పంచుకోకూడదు. ఇంకా ప్రజల పాపపుణ్యాలలో రాజుకు, శిష్యుడు చేసే వాటిలో గురువుకు, కుమారుడి నుంచి తండ్రికి, భార్య నుంచి భర్తకు ఆరో భాగం చేరుతుంది. ఇంకా ఏ స్త్రీ అయితే పతిభక్తి కలది, నిత్యం తన భర్తను సంతోషపెడుతుందో ఆ స్త్రీ తన భర్త చేసిన పుణ్యంలో సగభాగానికి అధికారిణి అవుతుంది. తన సేవకుడో కొడుకో గాని ఇతరుని చేత ఆచరింపచేసిన పుణ్యాలలో తనకు ఆరో వంతు మాత్రమే లభిస్తుంది. ఈ విధంగా ఇతరులు ఎవ్వరూ మనకి దానం చేయకపోయినా, మనకే నిమిత్తం లేకపోయినా వివిధ జనసాంగత్యాల వలన పాపపుణ్యాలు మానవులకు ప్రాప్తించక తప్పడం లేదు. అందువల్లనే సజ్జన సాంగత్యం చాలా ప్రధానమని గుర్తించాలి. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెప్తాను విను అంటూ కథ చెప్తున్నాడు. ఇక్కడితో ఇరవై ఐదవ అధ్యాయం సంపూర్ణమైంది. ఇప్పుడు ఇరవై ఆరవ అధ్యాయం. ఆ కథ ఏమిటి అంటే సత్సాంగత్య మహిమ అన్నమాట. బహుకాల పూర్వం అవంతిపురంలో ధనేశ్వరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. సహజంగానే ధనికుడు అయిన అతగాడు కులాచార భ్రష్టుడై పాపకర్మల పట్ల ఆసక్తుడై సంచరించేవాడు. అసత్య భాషణం, చౌర్యం, వేశ్యాగమనం, మధుపానం మొదలైన దుష్కర్మలలో చురుకుగా పాల్గొనడమే కాకుండా షడ్రసాలు, కంబళ్ళు, చర్మాలు మొదలైన వర్తకాలు కూడా చేసేవాడు. వర్తకం నిమిత్తం ఒక దేశం నుంచి మరొక దేశానికి వెళ్ళటం అతనికి అలవాటు. అదేవిధంగా ఒకసారి మహిష్మతి నగరం చేరాడు.
ఆ నగర ప్రాకారం చుట్టూ నర్మదా నది ప్రవహిస్తూ ఉంది. ధనేశ్వరుడు ఆ పట్టణంలో వర్తకం చేసుకుంటూ ఉండగానే కార్తీక మాసం ప్రవేశించింది. దానితో ఆ ఊరు అతిపెద్ద యాత్రాస్థలిగా పరిణమించింది. వచ్చే పోయే జనాల రద్దీ వలన వర్తకం బాగా జరుగుతుంది కదా. ధనేశ్వరుడు ఆ నెలంతా అక్కడనే ఉండిపోయాడు. వర్తక లక్ష్యంతో ప్రతిరోజు నర్మదా తీరంలో సంచరిస్తూ అక్కడ స్నాన జప దేవతార్చన విధులను నిర్వహిస్తూ ఉన్న బ్రాహ్మణులను చూశాడు. కొందరు కార్తీక పురాణ శ్రవణాన్ని ఆచరించడం చూశాడు. మరికొందరు నృత్య గాన మంగళవాద్యయుతంగా హరి కీర్తనలను, కథలను ఆలపించేవారు, విష్ణుముద్రలను ధరించిన వాళ్ళు, తులసీమాలలతో అలరారుతున్న వాళ్ళు అయిన భక్తులను చూశాడు. చూడటమే కాదు, నెల పొడుగునా అక్కడే మసులుతూ ఉండటం వలన వారితో పరిచయం కలిగింది. వారితో సంభాషిస్తూ ఉండేవాడు. ఎందరో పుణ్యపురుషులను స్వయంగా స్పృశించాడు. చివరకు ఆ సజ్జన సాంగత్యం వలన అప్పుడప్పుడు విష్ణునామ ఉచ్చారణం కూడా చేసేవాడు. నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి. కార్తీక ఉద్యాపన విధిని, విష్ణు జాగారాన్ని కూడా దర్శించాడు ఆ ధనేశ్వరుడు. పౌర్ణమి నాడు గో బ్రాహ్మణ పూజలను ఆచరించి దక్షిణ భోజనాదులను సమర్పించే వ్రతస్థులను చూశాడు. తర్వాత సాయంకాలం శివప్రీత్యర్థం చేయబడిన దీపోత్సవాలను తిలకించాడు. సత్యభామ, నాకు అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసంలో శివారాధన దేనికా అని ఆశ్చర్యపడకు సుమా. మమ రుద్రస్వయ కశ్చిదంతరం వరికల్పయేత్ తస్య పుణ్యక్రియా సర్వా నిష్ఫలాస్యుర్న సంశయ. అంటే ఎవరైతే నన్ను శివుణ్ణి భేదభావంతో చూస్తారో వారి యొక్క సమస్తమైన పుణ్యకర్మలు కూడా వృధా అయిపోతాయి. అదీగాక ఆ శివుడు కార్తీక పౌర్ణమి నాడే త్రిపురా సంహారం చేసినవాడు అవటం చేత కూడా ఆయనను ఆ రోజున ఆరాధిస్తారు. ఇక ధనేశ్వరుడు ఈ పూజా మహోత్సవాలను అన్నింటినీ ఎంతో ఆశ్చర్యంతోనూ వాంఛతోనూ చూస్తూ అక్కడక్కడే తిరుగుతూ ఉన్నాడు. ఆ సమయంలోనే కాలవశాన ఒక కృష్ణ సర్పం అతన్ని కాటువేయడం, తక్షణమే స్పృహ కోల్పోవడం, అపస్మారకంలో ఉన్న అతగాడికి అక్కడి భక్తులు తులసి తీర్థాన్ని సేవింపచేయడం, ఆ అనంతర క్షణంలోనే ధనేశ్వరుడు దేహత్యాగం చేయడం జరిగింది. మరుక్షణమే యమదూతలు వచ్చి అతని అతని జీవుణ్ణి పాశబద్ధుణ్ణి చేసి కొరడాలతో మోదుతూ యముడు వద్దకు తీసుకెళ్లారు. యముడు అతని పాపపుణ్యాల గురించి విచారణ ప్రారంభించగా చిత్రగుప్తుడు, హే ధర్మరాజా, వీడు ఆగర్భ పాపాత్ముడే గాని అణువంతైనా పుణ్యం చేసినవాడు కాదు అని చెప్పాడు. ఆ మాట మీద దండధరుడు తన దూతల చేత ధనేశ్వరుడు తలను చితగొట్టించి కుంభీపాక నగరంలో నరకంలో వేయించాడు.
కానీ ధనేశ్వరుడు ఆ నరకంలో పడగానే అక్కడి అగ్నులు చప్పగా చల్లారిపోయాయి. ఆశ్చర్యపడిన దూతలు ఈ విషయాన్ని యముడికి విన్నవించారు. అంతకంటే అబ్బురపడిన నరకాధీశుడు తక్షణమే ధనేశ్వరుని తన కొలువుకు పిలిపించి మళ్లీ విచారణను తలపెడుతూ ఉండగా అక్కడికి విచ్చేసినటువంటి దేవర్షి అయిన నారదుడు, ఓ యమధర్మరాజా, ఈ ధనేశ్వరుడు తన చివరి రోజుల్లో నరక నివారకాలైన పుణ్యాలను ఆచరించాడు కనుక ఇతనిని ఏ నరకం ఏమీ చేయలేదు. ఎవరైతే పుణ్యపురుష దర్శన స్పర్శన భాషణలకు పాత్రులో వారు ఆ సజ్జనుల యొక్క పుణ్యంలో ఆరో భాగాన్ని పొందుతూ ఉన్నారు. అటువంటి ఆ ధనేశ్వరుడు ఒక నెలపాటు కార్తీక వ్రతస్థులైన ఎందరెందరో పుణ్యాత్ములతో సాంగత్యం చేసి విశేష పుణ్యభాగాలను పొంది ఉన్నాడు. కార్తీక వ్రతస్థుల సహజీవనం వలన ఇతను కూడా సంపూర్ణ కార్తీక వ్రత ఫలాన్ని ఆర్జించుకున్నాడు. అదీకాక అవసాన వేళ హరిభక్తుల చేత తులసీ తీర్థం పొందాడు. కర్ణపుటాలలో హరినామస్మరణం జరుపబడింది. పుణ్య నర్మదా తీర్థాలలో విగతదేహం సుస్నాతమయ్యింది. అందరు హరిప్రియుల ఆదరణకు పాత్రుడు అయిన ఈ విప్రుడు, పుణ్యాత్ముడైన ఈ భూసురుడు పాపభోగాలమయమైన నరకంలో ఉండేందుకు అనర్హుడు అని బోధించి వెళ్ళాడు. ఇక్కడితో మనకి శ్రీ పద్మపురాణ అంతర్గత కార్తీక మహత్యంలోని ఇరవై ఐదు ఇరవై ఆరు అధ్యాయాలు సంపూర్ణం. దీనితో మనకి ఇరవై ఎనిమిదవ రోజు పారాయణ సంపూర్ణమైంది. ఈరోజు ఉల్లి, ఉసిరి, సొర, గుమ్మడి, వంకాయ పుచ్చుకోకూడదు, తీసుకోకూడదు, అవి నిషిద్ధాలు. నువ్వులు, ఉసిరి దానం చేయాలి. పూజించాల్సిన దైవం ధర్ముడు. మంత్రం ఓం ధర్మాయ కర్మనాశాయ స్వాహ. దీనివల్ల ఫలితం ఏమిటి అంటే దీర్ఘకాల వ్యాధిహరణం. దీర్ఘకాలం ఉన్నటువంటి వ్యాధులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా హరించిపోతాయి. దీంతో మనకి ఇరవై ఎనిమిదవ రోజు పారాయణ సంపూర్ణమైంది. కనుక ఆ హరిహరాదుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.